హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sajida. Welcome to Sajida's collection. ఈరోజు వీడియోలో నేను కోటా శారీస్ని అయితే చూపించబోతున్నానండి. మంచి ప్రీమియం క్వాలిటీ అనమాట. చాలా బాగుంటాయండి శారీస్ అయితే. లైట్ వెయిట్ శారీస్ అండి. కోటా అంటేనే అసలు వెయిట్ ఉండదు, అది అందరికీ తెలిసిందే కదండి. సో మనకు బార్డర్ అయితే ఇలా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో పళ్ళు. ఇంకా ఇది వచ్చేసి మనకు బ్లౌజ్. బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్లో వచ్చేసింది. సింగిల్ లేయర్ మీద చూపిస్తున్నాను చూడండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత ఫైన్గా ఉందో క్వాలిటీ అనేది. ఇక్కడ చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది కదండి, చాలా ఫైన్ క్వాలిటీ అండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్నా సరే అసలు ఎలాంటి అది గుచ్చుకోవటం లాంటివి అది ఏమీ ఉండదన్నమాట. చాలా బాగుంటుందండి శారీ అయితే. ఇంకా శారీ వచ్చేసి మనకు ఈ డిజైన్లో అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా ఇదే డిజైన్తో రన్ అయిపోతుందండి. చూడండి ఇలా అన్నమాట. ఇక్కడ బార్డర్ చూడండి, ఈ బార్డర్కి ఉన్న జరీ కూడా ఎంత షైనీగా కనిపిస్తుందో. సో దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత షైనీగా ఉందో. మనకు బెస్ట్ క్వాలిటీ జరీ అండి ఇది. జరీ అయినా సరే ఫ్యాబ్రిక్ అయినా సరే క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ అండి. ఇవే శారీస్ మీరు మార్కెట్లో తీసుకోవాలంటే కనీసం పదిహేను నుంచి పదహారు వందలు పదిహేడు వందల దాకా కూడా అమ్ముతున్నారండి, ఏరియాని బట్టి షాప్ని బట్టి. బట్ మన దగ్గర అయితే అంత ప్రైస్ ఉండదు. ఏ శారీ అయినా సరే మన దగ్గర మార్కెట్ రేట్ కంటే చాలా అంటే చాలా తక్కువ ధరకే వస్తుందన్నమాట. సో దీని ప్రైస్ కూడా చెప్తాను. దీని ప్రైస్ వచ్చేసి మనకు కేవలం ఎయిట్ డబల్ నైన్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ ప్రైస్లో ఈ శారీ, ఈ క్వాలిటీ ఉన్న ఈ శారీ అయితే మీకు ఎక్కడా దొరకదండి. నేను ఖచ్చితంగా గ్యారంటీగా చెప్తున్నాను. మీకు ఇది పదిహేను వందల కంటే తక్కువలో దొరికితే నేను శారీ అయితే ఫ్రీగా ఇచ్చేస్తాను మీకు. ఇంకా నా మాటల్ని బట్టి మీకు అర్థమై ఉంటుందండి శారీ క్వాలిటీ ఎలా ఉంటుంది అని చెప్పేసి. చాలా light weight and premium quality, చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే. ఎవరైనా సరే హ్యాపీగా కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, అంత బాగుంది. సో ఇప్పుడు నెక్స్ట్ శారీ చూపిస్తాను. నెక్స్ట్ శారీ కూడా మనకు సేమ్ కోటాలోనే అండి. అసలు కొంతమంది కోటా లవర్స్ ఉంటారండి. ఈ శారీకి అలవాటు పడితే మాత్రం ఇంకా వేరే ఏ శారీస్ కూడా వాళ్ళు కట్టుకోలేరనమాట. ఎందుకంటే ఇది లైట్ వెయిట్గా ఉంటుంది, సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది. ఎంతసేపు అయినా సరే ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. అది కట్టుకున్న అలవాటు ఉన్న వాళ్ళకి అసలు వేరేగా చెప్పాల్సిన పని లేదండి. కాకపోతే తెలియని వాళ్ళ కోసమని నేనైతే చెప్తున్నాను. చూడండి ఈ శారీ కూడా ఎంత బాగుందో. మనకు శారీ అయితే సేమ్ వస్తుందండి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇంకా ఈ కలర్ వచ్చేసి మనకు వైలెట్ కలర్ అండి. అంటే ఇక్కడ తెలుస్తుంది అనమాట, కోట అంటే కొంచెము కళ్ళనే తల వస్తుంది కదండి, సో అందుకని చెప్పేసి కలర్ అయితే క్లియర్గా చెప్పలేకపోతున్నాను. ఇదైతే మనకు మెరూన్ కలర్ లాగా ఉంది. మెరూన్ ప్లస్ వైలెట్ కలర్ రెండు మిక్స్ అయ్యాయి వచ్చాయి వచ్చాయి అనమాట. ఇది పళ్ళు పాటు చూసారు కదండి. ఇంకా ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజెస్ అయితే సూపర్గా ఉన్నాయండి అసలు. చూడండి ఎంత బాగున్నాయంటే మనకు ఇవి హ్యాండ్లూమ్ శారీస్ లాగా ఉన్నాయండి చూస్తుంటే, అంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ప్రీమియం క్వాలిటీ, లైట్ వెయిట్, మంచి డిజైన్స్, శారీస్ అయితే అద్దరిపోతున్నాయి. ఇంకా ఇది వచ్చేసి శారీ. మనకు శారీ మొత్తము ఇలాగే రన్ అయిపోతుందండి. చూడండి ఎంత బాగుందో శారీ. మీకు ఇలా ఫోర్ లేయర్స్ మీద చూపిస్తున్నాను. అలాగే లెంత్ కూడా చాలా మంచి లెంత్ వస్తుందండి, ఎవరైనా సరే హ్యాపీగా కట్టుకోవచ్చు. చాలా బాగుంది. బార్డర్ కానివ్వండి, శారీ డిజైన్ కానివ్వండి, కలర్ కానివ్వండి, అండ్ అంతకు మించి ప్రైస్. మనకు ఏమైనా సరే ఒక్క రూపాయి మిగలాలనే కదండి చూసేది. సో ఆ ఒక్క రూపాయి ఎక్కడ మిగులుతుంది అనేది కూడా మనము ఫస్ట్ చూసుకోవాలండి. చూసుకొని మనము ఏదైనా సరే బుక్ చేసుకోవాలన్నమాట. నా దగ్గర శారీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎందుకంటే ఇక్కడ నేను ఇచ్చే ప్రైస్ మీకు మార్కెట్లో ఎవ్వరు ఇవ్వరండి. మార్కెట్లోనే కాదండి, ఆన్లైన్లో కూడా ఎవ్వరు ఇవ్వరే ఇవ్వలేని ప్రైస్కి అయితే నేను ఇస్తున్నాను. సో అంత మంచి క్వాలిటీ అండి ఇవైతే. సో మనకు దీని ప్రైస్ కూడా సేమ్ అండి, ఎయిట్ డబల్ నైన్. మీకు ఏ శారీ నచ్చినా సరే ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా? సో ఇలాగే నేను మరీ లెంత్ వీడియోస్ కాకుండా మన దగ్గర అసలు ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి అని నేను ఒకటి రెండు అలా చూపిస్తున్నానండి, మోడల్స్, డిజైన్స్. సో చూసుకొని మీకు అందరికీ తెలియాలి కదండి మన దగ్గర అన్ని కలెక్షన్స్ దొరుకుతాయని చెప్పేసి, అందుకనే నేను మీకు ఇలా చాలా తక్కువ తక్కువలో చూపిస్తున్నాను అనమాట. అది కాక మనకు ఫ్రెష్లో కూడా దొరుకుతాయి, అండ్ మిస్టేక్ శారీస్లో అంటే వీవింగ్ మిస్టేక్లో కూడా ఉంటాయి. మీకు ఎలాంటి శారీస్ కావాలో నాకు కామెంట్ పెడితే సో మీకు నచ్చిన అలాంటి శారీస్ కూడా నేను మీకు చూపిస్తానండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో మరికొన్ని మంచి శారీస్ని అయితే చూపిస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.